ఓబుళాపురం మైనింగ్ కేసులో దోషులు దాఖలు చేసిన పిటిషన్లపై ఒకే రోజు ముగ్గురు న్యాయమూర్తులు విచారణ నుంచి తప్పుకున్న అరుదైన ఘటన తెలంగాణ హైకోర్టులో జరిగింది. ఇలా ఒకే రోజు ముగ్గురు న్యాయమూర్తులు తప్పుకోవడం ఇదే మొదటిసారి. ఓబుళాపురం అక్రమ మైనింగ్ కేసులో సీబీఐ కోర్టు విధించిన శిక్షను సస్పెండ్ చేయాలని దోషులు BV Srinivasa Reddy, Gali Janardhan Reddy, OMC company, Mefaz Ali Khan, VD రాజగోపాల్లు హైకోర్టులో అప్పీలు దాఖలు చేశారు. దోషులందరూ శిక్షను సస్పెండ్ చేసి బెయిల్ మంజూరు చేయాలని కోరగా గాలి జనార్దన్ రెడ్డి శిక్షను రద్దు చేయాలంటూ అప్పీల్ దాఖలు చేశారు. ఓబుళాపురం అక్రమ మైనింగ్ కేసులో 7 ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ సీబీఐ కోర్టు మే 6న వెలువరించిన తీర్పుపై గత వారం దోషులు అప్పీల్ దాఖలు చేశారు. ఈ నెల 21న అప్పీళ్లపై జస్టిస్ నందికొండ నరసింహరావు విచారణ చేపట్టారు. సీబీఐ విచారణ లేకుండా ఉత్తర్వులు ఇవ్వలేమంటూ విచారణను ఈ వారానికి వాయిదా వేశారు. దోషులు దాఖలు చేసిన 5 పిటిషన్లు బుధవారం విచారణకు రాగా తొలుత జస్టిస్ కె శరత్, తర్వాత జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ, అనంతరం జస్టిస్ నగేష్ భీమపాకలు విచారణ నుంచి తప్పుకున్నారు.